ప్రభునామంకు మహిమ కలుగును గాక. ఉదయకాలపు సేవ పరిచర్యలో ఫిబ్రవరి నెల వాగ్దానము: ఒట్టి చేతితో ఉన్న మిమ్మల్ని దేవుడు రెండు గుంపలతో నింపునుగాక. ఆదికాండము ముప్పై రెండు పది. నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకు సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటితిని, ఇప్పుడు నేను రెండు గుంపలైతిని. దేవుడు పిల్లలారా, తన ప్రాణముని చంపి పాడేస్తాను తన సొంత అన్న ఏసా చెప్పారు. దాన్ని బట్టి భయపడి ఒట్టి కర్ర పట్టుకొని యోర్దాని దాటి ఎవరు వెళ్ళారు? మన యాకోబు వెళ్ళారు. కానీ ఆయన తిరిగి వచ్చినప్పుడు దేవుడు ఆయనని రెండు గుంపలుగా మార్చారు. రెండు గుంపలంట ఒక సైడ్ మనుష్యులు, ఒక సైడు ఆస్తిపాస్తులు. సో రెండు గుంపలుగా దేవుడు ఆయనని దీవించారు. దేవుడు పిల్లలారా, మీ మిమ్మల్ని కూడా ఎవరన్నా మిమ్మల్ని నాశనం చేస్తాను, ఏమి లేకుండా చేస్తాను, చంపి పాడేస్తాను అని ఎవరెవరు భయపడుతున్నారో వాళ్ళ కళ్ళు ముందార దేవుడు మిమ్మల్ని నిలబడ పెడతారు. మీరు అన్ని రకమైన ఆశీర్వాదంతో, మంచి కుటుంబంతో, మంచి పిల్లలతో, ఇల్లు కట్టుకుని ఆస్తి పాస్తితో మీరు ఉంటారు. ఎవరు మిమ్మల్ని చంపి పడేస్తాను విరోధంగా ఉన్నారో వాళ్ళే ఇంకా మేము మీతో సమాధానంగా ఉంటాము, సంతోషంగా ఉంటామని పీస్ ట్రీటీ చేస్తారన్నమాట. దేవుడు పిల్లలారా, సో ఈ రెండవది నెలలో దేవుడు మిమ్మల్ని రెండు గుంపలంత ఆశీర్వాదంతో నింపబోతున్నారు. ఆమేన్. ప్రభువా, మీకు స్తోత్రం రాజా. ఈ ఫిబ్రవరి నెలలో ఎవరెవరు ఒట్టి చేతితో మొదలు పెడుతున్నారో రాజా, ఫిబ్రవరి ఎండ్ అయిన లోపల రెండు గుంపలంతా ఆశీర్వాదంతో నింపి వాళ్ళని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.